ఈ యొక్క వస్తువుని పూజించి బీరువాలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల సంవత్సరం పొడుగునా కూడా నోట్ల కట్టలతో బీరువా నిండిపోతుంది. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటం, ఆకర్షణ శక్తి అనేది పెరగటం, ధనానికి లోటు లేకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, ఇవన్నీ కూడా మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటేనండి, ఈ యొక్క వస్తువుని మీరు మర్చిపోకుండా చక్కగా పూజించుకుని బీరువాలో పెట్టుకోండి. అలా కనుక పెట్టినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పొచ్చు. మన ఇంట్లో అంటే బీరువా అనేది ఉంటుంది. సర్వసాధారణంగా అందరి ఇళ్లలో బీరువాలు ఉంటాయి. బీరువా ఏంటంటే కనుకనండి ఒక లాకర్గా మనం భావించి అందులో కీలక పత్రాలు, బంగారం అంటే బంగారం, వెండి ఇలాంటి ఆభరణాలు పెట్టుకుంటాము. కొన్ని కొత్త బట్టల్ని కూడా మనం బీరువాలో పెట్టుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి బీరువాకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. బీరువా దగ్గర కొన్ని విధి విధానాలను కూడా మనం ఆచరిస్తూ ఉంటాము. ఇలా ఆచరించుకున్నట్టే మీరు ఏంటంటే ఈ పరిహారం ఒక్కటి చేయండి. అంటే ఇలా వీటిని పూజించుకుని మీరు కనుక బీరువాలో పెట్టుకుంటే, అంటే అలమారాల్లో పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. బీరువా ఎప్పుడు కూడండి నోట్ల కట్టలతోనే బీరువా ఉంటుందన్నమాట. ఎంతో కొంత మన దగ్గర ఉన్నంత స్తోమతలో బీరువాలో ఎప్పుడు కూడా ధనం ఉండటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటేనండి ఈ పరిహారము చాలా పురాతనమైనది. దీన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి మన ఇల్లు అంటే వదిలేసి ఇంకా వెళ్ళదనమాట. మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. కానీ కొన్ని విధి విధానాలతో పాటు కొన్ని నియమాలను మాత్రం ఖచ్చితంగా మనం పాటించాలన్నమాట. అలాంటప్పుడే ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాలు రావటం, వాటిని చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో బీరువాకు చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. బీరువాలో కొన్ని వస్తువులను ఉంచుకోవటంగా ముఖ్యంగా ఏంటంటే ధనం అనేది వస్తుంది. ధన రాబడి అనేది పెరగటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, డబ్బు స్థిరంగా మన ఇంట్లో ఉండటానికి, బంగారం కూడా తాకట్లోకి వెళ్లకుండా స్థిరంగా ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని పురాణం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళితే ఏంటంటే గనక బీరువా దగ్గర మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. బీరువా దగ్గర కొన్ని నియమాలను చేసుకోవటం వల్ల ఆ యొక్క ప్రాంగణంలో దైవశక్తి అనేది పెంపొందుతుందన్నమాట. అంటే మనం ఏంటంటేనండి నార్మల్గా బీరువా పైన ఎప్పుడూ కూడా బీరువా పైన మనం స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బీరువా కింద కొంచెం ఆ రాళ్ళ ఉప్పు గల్లులు పంటాం కదా, అది ఒక గాజు బౌల్లో వేసి పెట్టుకుంటే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా కొంతమంది బీరువాలు తెరవగానే ఏంటంటే అందులో మొత్తం ముక్క ముక్క వాసనే వస్తూ ఉంటుందండి, బొద్దింకలు చచ్చిన వాసన. కొంతమంది ఇళ్ళలో మనం నార్మల్గా గమనిస్తాం. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం అయితే అందరూ నీట్గా మంచిగా సర్దుకొని మంచిగా పెట్టుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే వారికి సమయం ఉండక ఏంటంటే ఆ బట్టలు ఈ బట్టలు ఆడవాళ్ళు అంటూ ముట్టు అన్నీ అందులోనే పెడుతూ ఉంటారనమాట. దయచేసి మీరు అలా అయితే పెట్టకండి. అలా పెడితే ఏంటంటే మనం డబ్బుని పెడతాం కదా, డబ్బు అంటే ఏంటండి దైవం అంటే లక్ష్మీదేవి కరెన్సీ అంటే అలాంటి అమ్మవారి ఒక అంటే నివాస స్థలం కాబట్టి ఆ యొక్క స్థలంలో మనం ఏంటంటే మనకు సంబంధించినవన్నీ కూడా అన్నీ కూడా ఏంటంటే మనం బీరువాలో పెడుతూ ఉంటాము. అలా పెట్టకండి. బీరువా ఎప్పుడు తీసినండి మంచి వాసన అనేది రావాలన్నమాట. అలా కనుక వస్తే లక్ష్మీదేవి మరీ ఇష్టపడి మన ఇంటికి రావడానికి ఇష్టపడుతుంది. అక్కడ ధనం అనేది కూడా ఉండటానికి బాగుంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి అన్ని అంటే చెడ్డవి పడ్డవన్నీ కూడా బీరువాలో పెట్టకుండా బీరువాలో మనకి ఏదైతే అవసరం ఉంటుందో అది మాత్రమే పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి మీరు, బీరువాలో మనం ఏంటంటేనండి ముఖ్యంగా ఎప్పుడు కూడండి బీరువా తీయగానే ఏంటంటే ఎలాంటి వాసన రావాలంటే కనుక అబ్బా ఎంత బాగుంది అనేలాగా ఉండాలి, కానీ చీ ఎంది ఈ వాసన అన్నట్టుగా ఉండకూడదనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే బొద్దింకలు ఇలాంటివి లేకుండా కొంచెం బీరువాని కొంచెం నీట్గా సర్దుకోండి, నీట్గా పెట్టుకోండి. ఇక అలాగే వచ్చేసి మనం ఏంటంటే వారానికి ఒకసారి మనం స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ బీరువా దగ్గర వేయాలి. బీరువాకు వారానికి ఒకసారి ధూపం అనేది ఖచ్చితంగా చూపించాలి. అలా చూపించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఈ యొక్క వస్తువుని మీరు పూజించి బీరువాలో పెట్టుకోండి. ఇలా కనుక మీరు పెట్టుకున్నట్టయితే మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోయి చక్కగా మీకు యోగం అనేది కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకొని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇలా ఆచరించండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి వైట్ గవ్వలు. అంటే గవ్వలంటే నార్మల్గా లక్ష్మీదేవికి చాలా ఇష్టపడి వాళ్ళందరికీ తెలిసిందే కదా. గవ్వల్ని మీరు ఒక 5 తీసుకోండి. కాస్త పచ్చకర్పూరం ఖచ్చితంగా కావాలి, ఒక 2 పసుపు కొమ్ములు కావాలి, ఒక 11 రూపాయలు కావాలి. పచ్చకర్పూరం, గవ్వలు, ఈ డబ్బు ఏంటంటే డబ్బుని రెట్టింపు చేస్తాయి. ఈ పసుపు కొమ్ములు ఉన్నాయి కదా, ఇవేంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం, చాలా ఇష్టం. కాబట్టి ఈ పసుపు కొమ్ము లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. అలాగే డబ్బు అంటే అమ్మవారు కదా, డబ్బుతో మనం పరిహారం చేస్తే ఎప్పుడు కూడా ధనం అనేది మనకు వస్తుందన్నమాట. ధనము రెట్టింపు అవ్వటానికి, డబ్బు పెరగటానికి, ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవటానికి డబ్బు అనేది బాగా ఉపయోగపడుతుంది. డబ్బుతోనే ఎప్పుడు డబ్బు పరిహారం చేస్తే డబ్బు రెట్టింపు పెరుగుతుంది. అలానే కాకుండా చక్కటి యోగం అనేది కలుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా మీరు ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఒకరోజు మంచి తిదివార అంటే నక్షత్రం చూసుకోండి. నక్షత్రాలంటూ ఏమీ లేదండి, గుర్తుపెట్టుకోండి. శుక్రవారము, గురువారము, శనివారము, సోమవారము, ఈ తిథుల్లో మీరేంటంటే చక్కగా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు, లేకపోతే మీరేంటంటేనండి మంచి అంటే ఏకాదశి తిథులు, అష్టమి తిథుల్లో కూడా చేయొచ్చు, పంచమి తిథుల్లో కూడా చేసుకోవచ్చు. ఇలా మనకు షష్ఠి ఇలాంటివన్నీ కూడా సప్తమి తిథులు కూడా ఈ మంచిగా మనకు పనిచేస్తాయన్నమాట. ఈ రోజుల్లో ఏంటంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి చక్కగా ఇంకా తర్వాత వచ్చేసి దీపం పెట్టుకోవాలి. నైవేద్యాలు ఇలాంటివి ఏం అవసరం లేదండి. ఇక మీరేం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఎరుపుదైనా సరే తీసుకోవచ్చు, పసుపుదైనా తెలుపుదైనా, ఈ మూడిట్లలో మీరు ఏ కలర్ వాడినా మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట. అందులో ముఖ్యంగా ఏంటంటే 5 గవ్వల్ని పెట్టండి. ఈ గవ్వలు మన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మనం పూజా స్టోర్స్ నుంచి తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా కూడా ఈ పరిహారం చెక్కు చెదరకుండా ఉంటుందన్నమాట. సంవత్సరం అంతా కూడా మీకు ధనం రావాలి కదా, డబ్బు ఆకర్షణ శక్తి పెరగాలి కదా. బీరువాలో డబ్బు పెడితే అది అంటే నిలకడగా ఉండాలి, వృధా ఖర్చులు కాకూడదు. డబ్బు ఈ రోజు పెడితే రేపే తీయకుండా చక్కగా ఉండటానికి, బంగారం కూడా తాకట్లోకి వెళ్లకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఇలా వస్త్రాన్ని తీసుకొని పచ్చి అందులో చిటికెడు కుంకుమ, పసుపు, ఆ తర్వాత వచ్చేసి గవ్వలు, కాస్త పచ్చకర్పూరం, 11 రూపాయలు, 2 పసుపు కొమ్ములు. ఇంతే, ఇంకా మీరు పెట్టాల్సింది ఏమీ లేదు. ఇవన్నీ కూడా శుభప్రదము, మంగళకరమైన వస్తువులు. చాలా వరకు కూడా శుభాలను సూచించి ధనాన్ని పెంచి చక్కటి యోగాన్ని ప్రాప్తింపచేసే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించేసి ఇది మీరు బీరువాలో పెట్టుకోండి. ఇక బీరువాలో కనుక ఇలా కనుక పెట్టుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది మారిపోతుందన్నమాట.
ఇలా మనం ఏంటంటే ఎలా పెట్టాలంటే కనుక అగరబత్తులు వెలిగిస్తాం కదా దీపం పెట్టేటప్పుడు, ఆ ధూపం అనేది ఈ యొక్క మూటకు చూయించి లక్ష్మీదేవి పటానికి ఈ మూట కట్టిన తర్వాత చాలా చిన్న మూట అవుతుంది, పెద్ద మూట కాదండి. తాకిచ్చి అంటే ఒకసారి లక్ష్మీదేవి పటానికి చూయించి అనంతరం ఏంటంటే తీసుకెళ్ళి ఇంకా బీరువాలు లాకర్లో వేసేయండి, సరిపోతుంది. అంటే పెట్టుకోండి, సరిపోతుంది. మీరే చూడండి, మీరు ఈ మూటని పెట్టక ముందుకు మీ యొక్క అంటే స్థితిగతి ఎలా ఉంది, మూట పెట్టిన తర్వాత మీ యొక్క పరిస్థితి ఎలా ఉంది, ధనం వస్తుందా వస్తలేదా మీకు అర్థం అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా మీరు అంచనా వేసుకోండి. ఇలా అంచనా వేసుకుని పరిహారం కనుక చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది మారిపోవడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. సంవత్సరం పొడుగునా కూడా నోట్ల కట్టలతో బీరువా నిండిపోయి ఉండాలంటే చేయాల్సిన ఏకైక పరిహారం అని కూడా పురాణం చెబుతుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారాన్ని చాలా ఎక్కువగా ఆచరించేవారట. అలా ఆచరించడం వల్ల వారి దగ్గర చక్కటి సంపాదన అనేది ఉంటుంది. ఎందుకంటేనండి మన తాతలు ముత్తాతల నుంచే కదా మనకు ఆస్తి వస్తుంది. ఇప్పుడు మనం సంపాదించుకుంటున్నాము, కానీ మనం మరీ ఎకరాల్లో అయితే స్థలాలు అయితే కొంటలేం కదా, ఏదో ఫ్లాట్లు కొనుక్కుంటున్నాము. అంటే కొంతమంది పరంగా మనం చూసుకున్నట్టయితే కొంతమంది అయితే కొంటారండి, ఎందుకంటే వారి దగ్గర డబ్బు ఉంటుంది కాబట్టి వారు కొనుగోలు చేస్తారు. కొంతమందిని మనం చూసినట్టయితే మన దగ్గర అంత ఆస్తి అంత స్తోమత ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే బాగా ఉపయోగపడే పరిహారం. మీరు అనుకోవచ్చు బంగారం కూడా తాకట్లోకి వెళ్ళదు అని అన్నారు కదండి, ఎలాంటి అంటే ఇందులో 2 పసుపు కొమ్ములు పెట్టాం కదా, పసుపు బంగారంతో సరి సమానమైనది ఒకటి గుర్తుపెట్టుకోండి. శాస్త్రాలు కూడా మనకి ఎప్పుడు ఇవే చెబుతాయి. పసుపు లక్ష్మీదేవికి ఇష్టకరమైనది కాబట్టి బంగారంతో సమానమైనది అనమాట. అది పూజ చేసినప్పుడు చాలా శక్తివంతంగా మారుతుంది. కాబట్టి ఈ మూటని మనం పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వచ్చి మన బంగారం కూడా తాకట్లోకి వెళ్ళదు, ఎక్కువగా వెళ్ళదండి. వెళ్ళదా అంటే మరీ వెళ్ళదని కాదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కువగా మనము పెట్టేదానికంటే కూడా మనం ఒక 10% అంటే ఒక 5% మనం బంగారాన్ని తాకట్లో పెట్టుకుంటే అందులో ఒక 3% తగ్గడానికి అవకాశం ఉంటుంది. కానీ మరీ వెళ్ళదు అని అయితే కాదు, 1% అయితే వెళ్ళటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ పరిహారం ఏంటంటే ఒక్కసారి చెయ్యండి మంచి, ఎందుకంటే మనకు రేపు వచ్చే శుక్రవారం కానీ గురువారం కానీ ఇలా మనం చెప్పిన ముందు తిథులు మీరు తెలుసుకొని ఆ రోజున తలస్నానము చేసేసి చక్కగా మీరు ఇష్ట నియమముతో కనుక పరిహారము ఆచరించినట్టయితే తప్పనిసరిగా ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. మీరు పరిపూర్ణ నమ్మకంతో లక్ష్మీదేవిపై భారం వేసేసి చెయ్యండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత బీరువాలో పెట్టిన తర్వాత ఇంకా దాన్ని మనం ముట్టుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని తీయాల్సిన పనే లేదు. కానీ మన ఆడవాళ్లకు ఇలా నెలసరి సమస్య ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని తాకకండి. అది తాకితే ఏంటంటే దాంట్లో ఉండే చెడు అంటే మంచి మొత్తం వెళ్ళిపోతుంది. అంటే ఏదైతే దైవ శక్తి ఉంటుంది కదా అది వెళ్ళిపోయి అక్కడ ఏంటంటే నెగిటివ్ ఏర్పడుతుంది అనమాట. కాబట్టి తాకకండి, కొంచెం దూరంగానే మీరు చూసేసి జాగ్రత్తగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత దాన్ని వదిలేసి ఇంకా మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా మీరు ప్రతి అంటే మంగళవారం కానీ లేదంటే ఒక వారాన్ని పెట్టుకోండి, లేదంటే 10 రోజులు ఇలా మీరు గ్యాప్ తీసుకొని ధూపం వేస్తూ ఉండండి బీరువా దగ్గర. ఎందుకంటే బీరువాలో ఎలాంటి చెడు అనేది చేరకూడదు. మనం చేసే తప్పుల వల్లనే బీరువా దగ్గర ఏంటంటే చెడు అనేది వస్తుందన్నమాట.
ఆడవాళ్ళు మనం ఏం చేస్తాం తెలుసా అండి, ఒక చీరని తీస్తాము, కొంచెం ఒక అర్ధ గంట గంట సేపు అది ఫంక్షన్కి కట్టుకెళ్తాము. కట్టుకెళ్ళిన తర్వాత తీసుకొచ్చి ఏంటంటే మళ్ళీ మనం బీరువాలోనే పెడతాం. అలా చెయ్యకండి. అలా చేస్తే చాలా వరకు కూడా ఇబ్బందుల పాలవుతాము. డబ్బు రావటం అస్సలు రాదనమాట. డబ్బు రాదు, డబ్బు నిలకడగా ఉండదు, ఇబ్బందుల పాలైపోతూ ఉంటాం. కాబట్టి అలా చేయకుండా ఆ చీరని కొంచెం సేపు ఎండలో వేసి చెమట వాసన పోయిన తర్వాత నీళ్ళలో పిండైనా సరే ఆ చీరని లోపల పెట్టుకోవాలి. ఇలా విధి విధానాలను ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. తిరుగులేని యోగం మీకు కలుగుతుంది.